దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం గల దేవ, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభా. అయా గతించిన నెలంతా మీరు కాచి కాపాడి మరలా ఈ తొమ్మిదో నెలలో అయా ఇటు రీతిగా మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మీ ప్రియులు ప్రభు ఇదిగో మిఖాయేలు గారికి ఇచ్చిన ఆలోచన తలంతును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము. మీ దాసుల పక్షంగా మీరు కార్యాలు జరిగిస్తున్నందుకే వందనాలు స్తోత్రాలు. అయా మీ దాసులను ఇంకా మీరు బలపరిచి వాడుకోండి. అయా అనేక ఆత్మల రక్షణ వైపు, అనేకులను అయా రక్షణ వైపు నడిపించడానికి మీ దాసుల పక్షాన మీరు నిలబడి కార్యాలు జరిగించండి. దేవా సంఘాలను ఇచ్చిన మూడు పరిచర్యలను మీరు బలపరిచి నడిపిస్తున్నందుకు వందనాలు. ఇంకా ప్రభా అనేక ఆత్మలను చేర్చండి. అనేకులు ప్రభు రక్షించబడాలి. అనేకులు నీతిని గూర్చి అయా పాపమును గూర్చి ఒప్పింపచేసి దేవా పరలోక రాజ్యానికి సిద్ధపరచడానికి మీ దాసులను ఇంకా బలపరిచి వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. ఈ యొక్క వెంకటరామపురం గ్రామంలో అనేకులు ప్రభువా ఇగో నీ తట్టు తిప్పబడాలి, అనేకులు రక్షించబడాలి, అనేకులకు రక్షణ మారు మనసును మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవానికి వందనాలు స్తోత్రాలు. అయ్యా ఇక్కడ ఇచ్చిన ఈ సంఘ బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి. సంఘ బిడ్డలందరికీ కూడా చక్కటి ఆరోగ్యాలు దయచేయండి. అయా నీ కృప చేత ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నందుకు వందనాలు. ఇంకా ఆత్మీయంగా బలపరిచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవానికి స్తోత్రాలు వందనాలు. అలాగే ప్రభు ఈరోజు సహకారులుగా ఉన్న ప్రతి బిడ్డని కూడా అయ్యా మీరు బలపరచు సహాయం చేయండి. అన్ని విషయాల్లో మీ తోడు అనుగ్రహించమని మరొకసారి ప్రార్థన చేస్తూ ఉన్నాము. పాస్టర్ గారికి చక్కటి ఆరోగ్యం దయచేయండి. మీ దాసుడు మిఖాయేలు గారికి చక్కటి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. అయా చక్కని ఆరోగ్యము శక్తిని బలము దయచేయండి. అలాగే ప్రభు ఇచ్చిన కుమార్తె గారికి కూడా చక్కని ఆరోగ్యం దయచేయండి. కుమారుడికి చక్కటి ఆరోగ్యం దయచేయండి. నీ సేవా పరిచర్యలో కుటుంబాన్ని అంతటిని మీరు వాడుకుంటున్నందుకు వందనాలు. ఇంకా ప్రభు బలమైన ఆత్మచేత నింపి నడిపించమని అనేకుల కొరకు ప్రభు ఇదిగో నా తండ్రి అయా అనేక రక్షణ కొరకు ఈరోజు ప్రభు ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృప వందనాలు స్తోత్రాలు. అయ్యా ఈ యొక్క ప్రారంభం నుండి అయా మీ సహాయం దయచేయండి. అయ్యా వస్తున్న దాసులందరికీ కూడా అయా దారి మార్గాల్లో ఉన్న వారికి మీ తోడు అనుగ్రహించండి, క్షేమకరంగా మీరు నడిపించండి. అయా మేమందరం కూడి ఇక్కడ నీ నామాన్ని స్తుతించి మహిమపరచడానికి మీరు సహాయం చేయమని మరొకసారి మీకు అప్పగించుకుంటూ ఉన్నాము.
అయా మీ దాసుని కుటుంబాన్ని బలపరచండి, సంఘ బిడ్డలను బలపరచండి. వచ్చిన మా అందరికీ కూడా అయా నీ నడిపింపు మీ సహాయమును దయచేయమని మరొకసారి మీకు అప్పగించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.